మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో లాలా చెరువుకి ఇటు ఏవి అప్పారావు రోడ్డుకి మధ్యలో సమీపంలో ఉన్నటువంటి ఒక ఇసుక నిల్వ వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే దాదాపు 90,000 టన్నుల ఇసుకను నిల్వ ఉంచినట్లుగా గతంలో ప్రచారంలో ఉంది. అయితే లక్షల క్యూబిక్ల ఇసుకను ఇక్కడ నిల్వ ఉంచినప్పటికీ కూడా ఇప్పుడు చూసుకుంటే కేవలం ఒక 100 నుండి 50 లారీలు మాత్రమే ఇసుక ఇక్కడ ఉన్నట్లుగా మనకు కనిపిస్తోంది. అయితే అది ఇంకా ఎక్కువ ఉందా ఎంత ఉందా అన్నది అధికారులు అంచనా వేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే ఇసుక నిల్వలు దాదాపు 7 చోట్ల ఉన్నాయని, జిల్లా వ్యాప్తంగా 7 చోట్ల నిల్వలు పెట్టినట్లుగా గుర్తించామని, వాటి జోలికి వస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి నిన్ననే మైన్స్ అధికారులు హెచ్చరించడం జరిగింది. అయితే గత వారం రోజులుగా కూడా నిస్సిగ్గుగా ఇక్కడ ఇసుక నిల్వల్లో దోపిడీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. వారం రోజులుగా కూడా మీడియా ద్వారా కానీ అనేక పత్రికల ద్వారా కానీ కథనాలు ఇక్కడ దోపిడీ జరుగుతుందని చెప్పి వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా నిన్నటి వరకు కూడా అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతానికి చూసుకుంటే అక్కడ మైన్స్ అధికారులు ఈ రోజు నుంచి ఇక్కడ ఏదైతే నిన్న సాయంత్రం వాళ్ళు హెచ్చరికలు జారీ చేయడం, ఈవేళ ఉదయాన్నే ఇక్కడ మైన్స్కి సంబంధించినటువంటి సిబ్బందిని ఇక్కడ కాపలాగా ఉంచడం మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక జేసీబీని ఈ మార్గానికి అడ్డుగా పెట్టినట్టు మనం గుర్తించవచ్చు. ఎందుకంటే ఇవే జేసీబీలతో దాదాపు వారం రోజులుగా ఇక్కడ దోపిడీ కొనసాగింది. అయితే ఈ దోపిడీకి సంబంధించి ఈ జేసీబీలను కొద్దిసేపటి క్రితమే అధికారులు ఇక్కడికి చేరుకుని, జిల్లా కలెక్టర్ కానీ మైన్స్ అధికారులు కానీ ఇక్కడికి చేరుకుని వీటిని సీజ్ చేసినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెబుతున్నారు. అయితే సీజ్ చేశారా ఏం చేశారా అన్నది అధికారులు అయితే మరికొద్ది సేపట్లో వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ చూసుకుంటే ఈ నిల్వలు ఇటు 2 కిలోమీటర్ల లోపులోనే ఏవి అప్పారావు రోడ్డు నుంచి వెళ్తే మైన్స్ ఏడీ అధికారి కార్యాలయం ఉంది. ఇక్కడ సమీపంలో చూసుకుంటే 4 అడుగులు వేస్తే ఇక్కడ జిల్లా ఎస్పీ కార్యాలయం ఉంది. అలాగే ఇదే హైవే గుండా వెళ్తే బొమ్మూరు దగ్గర జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం ఉంది. ఇంత సమీపంలో ఇంత దగ్గరగా ఉన్నటువంటి ఈ ఇసుక కేంద్రం వద్ద కూడా నిస్సిగ్గుగా ఇంత దోపిడీ జరుగుతుంటే ఇన్ని రోజులుగా అధికారులు పట్టించుకోకపోవడం హాస్యాస్పదంగా కనిపిస్తోంది. ప్రస్తుతానికి చూసుకుంటే ఇక్కడ మొక్కుబడిగా మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి జేసీబీలను సీజ్ చేసినట్టు, అలాగే ఒక్క లారీ ఇక్కడ ఏదైతే అందుబాటులో ఉన్న లారీ ఉందో ఈ లారీని కూడా అధికారులు సీజ్ చేసినట్లుగా ఇక్కడ సిబ్బంది చెబుతున్నారు. అయితే అది సీజ్ చేశారా లేదా అన్నది అధికారులు మైన్స్ ఏడీ కానీ జిల్లా కలెక్టర్ కానీ దీనికి సంబంధించిన వివరాలను ఈరోజు వెల్లడించే అవకాశం ఉంది సాయంత్రం. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి జిల్లా కలెక్టర్తో పాటు మైన్స్ అధికారులు కూడా ఇక్కడికి వచ్చినట్లు తెలుస్తుంది. భూగర్భ జలవనరుల శాఖతో పాటు ఇరిగేషన్ శాఖ, అలాగే రెవెన్యూ శాఖ అధికారులు కూడా వారితో వచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ కొద్దిపాటి ఇసుక ఉంది. ఇక్కడి నుంచి కూడా మనకి కనుచూపు మేరలో కనిపిస్తున్నటువంటి ఆ గుట్టను చూడొచ్చు. దాదాపు ఒక అర కిలోమీటరు మేర దూరం ఉండొచ్చు. ఇక్కడి నుంచి కూడా ఈ గుట్ట గతంలో దాదాపు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక ఇక్కడ నిల్వ ఉంచినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఏదైతే సమీపంలో ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గంలోని వివిధ ర్యాంపుల నుంచి అలాగే రాజమండ్రి ర్యాంపుల నుంచి కూడా ఇక్కడ తీసుకువచ్చి ఇసుకను ఏదైతే వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ఇక్కడ నిల్వ ఉంచినట్లుగా చెబుతున్నారు. అయితే వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా నిల్వ ఉంచినట్టు ఈ ఇసుకను వారం రోజులుగా విచ్చలవిడిగా దోచేసినటువంటి పరిస్థితి ఉంది. మనం ఇటీవల ఇక్కడికి వచ్చి కొన్ని విజువల్స్ వేయడం జరిగింది. ఇసుక స్టార్టింగ్లో అక్రమాలు జరిగినప్పుడు ఇక్కడ బెంచ్ వేసుకుని నలుగురు ఐదుగురు యువకులను కూర్చోబెట్టి కొంతమంది వ్యక్తులను కాపలా పెట్టి ఇక్కడ దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పుస్తకాల్లో ఎంత అయితే తీసుకెళ్తున్నాం ఇసుక, ఎంత అమ్ముతున్నాం, ఎంతకు అమ్ముతున్నాం తదితర అంశాలను అయితే వాళ్ళు రాసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ నిసిగ్గుగా హైవే పక్కనే అందరికీ కనిపించే విధంగా ఇక్కడ ఇసుక తరలింపులు గత వారం రోజులుగా విచ్చలవిడిగా జరిగాయి. నిత్యం వందలాది లారీలు ఇక్కడ రాకపోకలు సాగించాయి. 5 యూనిట్ల లారీలతో పాటు 20 టన్నుల లారీలు, ఏదైతే 20 టన్నుల లారీలు, 40 టన్నుల లారీలు, హెవీ లారీలు, మార్కెట్ లారీలు కూడా ఇక్కడి నుంచి తరలి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. హైవేకి సమీపంలో ఈ గుట్ట ఉండడంతో ఇక్కడి నుంచి ఇసుకను విశాఖపట్నం అలాగే విజయవాడ సమీపాల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతానికి కూడా ఇక్కడి నుంచి ఇసుకను తరలించినట్లుగా చెబుతున్నారు. యూనిట్ రేటు ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే 640 రూపాయల ర్యాంప్ వద్ద లోడ్ చేయాల్సి ఉంది. అయితే ఇసుక నిల్వల వద్ద ఎంత అనేది విధి విధానాలు ప్రభుత్వం చెప్పాల్సి ఉంది. కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 15-20 రోజులు మాత్రమే అవుతోంది. ఇంతలోనే ఈ అక్రమాలు చోటు చేసుకోవడం చూస్తే ప్రజలంతా కూడా పెదవిరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే గత పాలకులను పూర్తి స్థాయిలో ఎండగట్టి విమర్శించినటువంటి నేపథ్యంలో వీరొచ్చిన తర్వాత ఇసుక అక్రమాలకు తావుండదని ఈ కూటమిలో Pawan కళ్యాణ్తో పాటు Janasena పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు ఉండడంతో ఖచ్చితంగా ఇసుక అక్రమాలు జరగకుండా ప్రజలకు చేరుతుందని అంతా భావించారు. అయితే ప్రస్తుతం జరిగినటువంటి ఈ దోపిడీ చూస్తుంటే ఆదిలోనే ఇంకా ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో తమ బాధ్యతలు స్వీకరించకుండానే ఇంకా తొలి సమావేశాలు జరగక ముందు నుండే ఇక్కడ ఈ దోపిడీ కొనసాగుతూ నిన్నటి రాత్రి వరకు కూడా ఇక్కడ దోపిడీ జరిగినటువంటి పరిస్థితి ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం చూసుకుంటే ఈ గుట్ట ఇక్కడి నుంచి ఉన్నటువంటి గుట్ట ఆకాశమంతా ఎత్తులో ఉన్నటువంటి ఈ గుట్ట గతంలో ఇప్పుడు చూసుకుంటే చివరి ఎక్కడో కాస్త కేవలం 50 నుండి 100 లారీల ఇసుక మాత్రమే ఉంది. 90 దాదాపు 10,000 లారీల ఇసుక ఇక్కడ నిల్వ ఉన్నట్లుగా గతంలో వ్యాపారం చేసినటువంటి ఇసుక వ్యాపారులు కూడా అంచనా వేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇదంతా ఎవరు తినేశారు? దాదాపు 10 కోట్ల రూపాయల ఇసుక దోపిడీ జరుగుతుంటే అధికారులు ఇంతవరకు ఎందుకు పట్టించుకోలేదు? నిన్ననే కొంతమంది ప్రజాప్రతినిధులు తమ మీదకి ఈ నెపం రాకుండా వెళ్ళి ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే అధికారులు స్పందించడం చూస్తే ఎంతవరకు మేము చెప్పిన తర్వాతే మీరు స్పందించండి అని ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు వారికి ఆదేశాలు ఇవ్వడం వల్ల ఆ విధంగా చేశారా, లేకపోతే అధికార యంత్రాంగం మామూలు మత్తులో ఉండి దీన్ని పట్టించుకోకుండా వదిలేశారా అన్నది ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది. ప్రస్తుతం Pawan కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి జిల్లాలో ఉన్నారు. ఆయన 3 రోజుల పర్యటన ఇక్కడ కొనసాగబోతోంది. ఆయన అయితే ఇసుక దోపిడీని గతంలో 2014లో tdp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇసుక దోపిడీని ఆయన ఖండించిన పరిస్థితి ఉంది. ఆయన గత పాలకులైనటువంటి వైసీపీ హయాంలో కూడా పాలనను ఆయన ఎండగట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇసుక దోపిడీ ప్రజలకు అందకుండా భవన కార్మికులు ఇబ్బందులు పడే విధంగా గత ప్రభుత్వం తీసుకున్న విధానాలను Pawan కళ్యాణ్ అడుగడుగునా ఖండిస్తూ వచ్చారు. ఖచ్చితంగా పారదర్శకంగా కూటమి పాలన ఉంటుందని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ చూస్తే పాలన పూర్తి స్థాయిలో ప్రారంభం కాకముందే ఇక్కడ నిస్సిగ్గుగా దాదాపు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 50 నుంచి 60 కోట్ల రూపాయల విలువైన ఇసుకను దోచుకుపోయినట్టుగా తెలుస్తుంది. రూరల్ ప్రాంతంలో కూడా అక్కడ వేమగిరి ర్యాంపులో నిల్వ ఉంచినటువంటి దాదాపు 5 నుంచి 6 కోట్ల రూపాయల ఇసుక కూడా దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే గాయత్రి ర్యాంపుల్లో అనుమతి లేనప్పటికీ కూడా ఇసుక విధానం ఇంకా ప్రభుత్వం అమల్లోకి కొత్త విధానాన్ని తీసుకురాకుండానే అక్కడ కూడా 5-6 ర్యాంపులుంటే 5-6 ర్యాంపులను కూడా నిస్సిగ్గుగా తెరిచి ఎటువంటి అనుమతులు లేకుండానే డ్రెడ్జింగ్ చేసి మరి ఆ ఇసుకని అక్కడి నుంచి దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ హైవే పక్కనే అధికార కార్యాలయాలకు సమీపాల్లోనే ఇంత దారుణంగా దోపిడీ జరుగుతుంటే ప్రభుత్వ యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పాలకులు కానీ ఏం చేస్తున్నారు అన్నది ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది. ఏది ఏమైనా అంతా ఊడ్చేశాక మేమున్నామంటూ అదే ఏదైతే ఆ దొంగలు పడిన 6 నెలలకి కుక్కలు మురిగాయన్న చందంగా మొత్తం ఇక్కడ ఉన్న ఇసుకనంతా ఎత్తుకుపోయిన తర్వాత మేమున్నామంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం, మొక్కుబడిగా ఇక్కడికి వచ్చి లెక్కలు కట్టడం, ఉన్న ఇసుకని మాత్రం కొలతలు వేసుకుని వెళ్ళడం చూస్తుంటే అధికార యంత్రాంగం ఎంత అసమర్థ వైఖరి వ్యవహరిస్తుందో, ఎంత దోపిడీ వ్యవహార శైలితో ముందుకెళ్తుందో అన్నది ప్రజల్లో అయితే సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా 2 జేసీబీ యంత్రాలను మనం చూడొచ్చు. వీటిని కూడా సీజ్ చేసినట్లుగా అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మైన్స్ సిబ్బంది ఎవరైతే కాపలాగా ఉన్నారో వారు చెబుతున్నారు. కొద్దిసేపటి క్రితం అధికారులు వచ్చి వీటిని అదుపులోకి తీసుకున్నారని, ఇక్కడ లారీను అదుపులోకి తీసుకున్నారని చెబుతున్నారు. అయితే ఇసుక దోపిడీ మీద ఎంక్వైరీ చేసి దీనికి సంబంధించిన సొమ్ము ఎవరి ఖజానాకు చేరింది, ఎవరు దోచుకుపోయారన్నది ఎంక్వైరీ వేసి వీటిని వెనక్కి తెప్పించే ప్రయత్నం అధికార యంత్రాంగం చేస్తారా, లేకుంటే మొక్కుబడిగానే కొలతలు కొలిసి ఉన్న ఇసుకే ఉందని చెప్పి లెక్కలు తేల్చి చేతులు దులుపుకుంటారా అన్నది చూడాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gopi, 1 Way News, Rajamahendravaram నుండి.